హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. ఈరోజు సింపుల్గా చేసుకునే స్పెషల్ రెసిపీ అండి pesarapappu saggubiyyam payasam. మనకి ఎండాకాలం వచ్చేసింది కదండి, మార్చి నెలకే ఎండలు అదిరిపోతున్నాయి. వంటలో వేడిని తగ్గించడం కోసం ఇలా హెల్దీ ప్రాసెస్లో pesarapappu saggubiyyam payasam ప్రిపేర్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి. అది ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ఒక బౌల్లోకి ముందుగానే అరకప్పు సగ్గుబియ్యం నానపెట్టి పెట్టుకున్నానండి. 1 అవర్ పాటు నానపెట్టుకోవాలి. ఇలా చేయడం వలన త్వరగా ఉడుకుతుందండి. మరొక బౌల్లోకి అరకప్పు పెసరపప్పు వేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు స్టవ్ మీద పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇలా చేయడం వలన పాయసం టేస్ట్ చాలా బాగుంటుందండి. ఫ్రై అయిన తర్వాత ఒక 2-3 సార్లు నీట్గా వాష్ చేసుకొని ఇందులోకి 2 కప్పులు వాటర్ యాడ్ చేసుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని పెసరపప్పు బాగా ఉడికేంత వరకు ఉడికించుకోండి. మీరు కావాలనుకుంటే కుక్కర్లో అయినా ఉడికించుకోవచ్చండి. ఇలా ప్రిపేర్ చేసుకుంటే హెల్తీగా ఉంటుందండి. కుక్కర్ కన్నా కూడానే ఇలానే ఉడికించుకుంటే హెల్దీ అండి మనకి ఆరోగ్యానికి కూడా. పెసరపప్పు కూడా మనకి చక్కగా ఉడికిపోయిందండి. మెత్తగా మెదుపుకోండి ఒక ఏదైనా గంటతో కానీ పప్పు గుత్తితో కానీ. స్టవ్ మీద మరొక గిన్నె పెట్టుకొని 2 కప్పుల వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇందులోకి మనం నానపెట్టుకున్నాం కదా saggubiyyam, ఆ saggubiyyam కూడా వేసుకొని ఒక 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఉడికించుకోవాలండి. నెయ్యి వేయడం వలన మనకి saggubiyyam అతుక్కోకుండా చక్కగా ఉడికిపోతాయండి. saggubiyyam ఉడికేలోపు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 1.5 కప్పు బెల్లం వేసుకొని అరకప్పు వాటర్ వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలండి. మనకి ఎలాంటి పాకం అవసరం లేదండి. మనకి బెల్లం కరిగి ఒక నిమిషం పాటు మరిగితే సరిపోతుంది. సగ్గుబియ్యాన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోండి, లేదంటే అడుగు పట్టేస్తుందండి. ఈలోపు చూడండి, మనకి saggubiyyam కూడా ఉడికిపోయిందండి. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా కానీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. మనం ఉడికించి పెట్టుకున్న పెసరపప్పును మెత్తగా మెదుపుకొని ఇందులోకి వేసుకోవాలండి. ఈ పెసరపప్పు అంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. మనం కరిగించుకున్న బెల్లం సిరప్ ఉంది కదా, ఒక స్ట్రైనర్ తోటి వడకట్టుకోండి. ఏవైనా నలకలు ఉంటే రిమూవ్ అవుతాయి. ఈ బెల్లం సిరప్ అంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. ముందుగానే 4-5 యాలకుల్ని దంచి పెట్టుకోండి. దంచుకున్న యాలకుల్ని ఇందులోకి యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి. యాలకులు వేసుకోవడం వల్ల పాయసం టేస్ట్ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఈలోపు మరొక బర్నర్ మీద చిన్న తట్కా ప్యాన్ పెట్టుకొని కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకొని మీ దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఫ్రై చేసుకోండి. నేను జీడిపప్పు, బాదము అండ్ అలాగే ఎండు ద్రాక్ష వేసుకొని ఫ్రై చేసుకుంటున్నానండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఈ పాయసంలోకి వేసుకోండి. కావాలనుకుంటే ఎండు కొబ్బరి ముక్కలైనా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చండి. ఇదంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి.
చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. హెల్త్కి కూడా చాలా మంచిది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగుతారండి ఈ పాయసాన్ని. ఇందులోకి చిన్న చిటికెడు సాల్ట్ యాడ్ చేసుకోండి. టేస్ట్, స్వీట్నెస్ బ్యాలెన్స్ అవుతుందండి. మనకి పాయసం రెసిపీస్లోకి కొంచెం సాల్ట్ వేసుకోవడం వలన ఫ్లేవరు, టేస్ట్ అండ్ చాలా బాగుంటుందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని 5 నిమిషాల తర్వాత పాలు యాడ్ చేసుకోండి. వెంటనే వేసామంటే వేడి మీద మనకి పాలు విరిగిపోతాయండి. స్టవ్ ఆఫ్ చేసుకొని 5 నిమిషాల తర్వాత ముందుగా కొంచెం పాలు యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని మిగతా పాలు కూడా తర్వాత యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి. మొత్తం ఒకేసారి వేయొద్దండి, ఒక్కొక్కసారి పాలు విరిగే ఛాన్స్ ఉంటుంది. మనకి వేడి మీద బెల్లం వేసాం కాబట్టి మొత్తం పాలు వేసుకొని మిక్స్ చేసుకుంటే ఎంతో సింపుల్గా చేసుకుని ఒంట్లో వేడిని తగ్గించే బెల్లం saggubiyyam payasam రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు వీడియో చూసిన వాళ్ళు కమెంట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.